మరో తిరుమల క్షేత్రంగా విరాజిల్లుతున్న యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నారసింహస్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు దేవస్థానం ఘనంగా నిర్వహిస్తోంది. క్షేత్రాభివృద్ధిలో భాగంగా ఆలయ ఉద్ఘాటన జరిగిన తరువాత రెండోసారి జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాలపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. ఇందులో భాగంగా ఇటీవల ముఖ్యమంత్రి యాదగిరిగుట్ట ఆలయానికి విచ్చేసి పట్టువస్త్రాలు సమర్పించారు. అయితే ఈ సందర్భంగా వేదాశీర్వచనం సమయంలో ఉప ముఖ్యమంత్రిని చిన్నపీటపై కూర్చోబెట్టారనే ఘటన విమర్శలకు దారితీసింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా yadadri దేవస్థానం అధికారులు చర్యలు చేపట్టారు. మార్చి పదకొండవ తేదీన ముఖ్యమంత్రి దంపతులు, మంత్రులు యాదగిరిగుట్ట ఆలయాన్ని సందర్శించారు. పూజల అనంతరం ఆలయ అర్చకులు వేదాశీర్వచనం ఇచ్చే సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డిలు ఎత్తుగా ఉన్న పీటలపై కూర్చోవడం, పక్కనే ఎత్తు తక్కువగా ఉన్న పీటలపై ఉప ముఖ్యమంత్రి bhattivikramarka, మంత్రి కొండా సురేఖ కూర్చున్నారు. యాదాద్రీశుడి సాక్షిగా ఉప ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి అవమానించారని ప్రతిపక్షాలు విమర్శలు చేశాయి. దీంతో ఈ వివాదానికి సంబంధించి తాము ఎవరినీ అవమానించలేదని, ఎవరికీ ఎలాంటి లోటుపాట్లు జరగలేదని ఆలయ అధికారులు సైతం వివరణ ఇచ్చారు. అయినా రాజకీయ విమర్శలు కొనసాగాయి. ఈ విమర్శలకు తెరపడేలా ఉప ముఖ్యమంత్రి స్వయంగా స్పందించారు. తాను కావాలనే చిన్నపీట మీద కూర్చున్నానని తేల్చి చెప్పారు. దైవ సన్నిధిలో రాజకీయాలకు తావులేదన్నారు. అయితే పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా యాదగిరిగుట్ట దేవస్థానం అధికారులు చర్యలు చేపట్టారు. yadadri లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కోసం వచ్చే ప్రముఖులను పీటలపై కూర్చోబెట్టి వేద ఆశీర్వచనం ఇవ్వడం ఆనవాయితీ. ప్రస్తుతం ఆలయంలో ఉన్న పీటలన్నింటినీ ఒకే సైజులో సమాంతరంగా లేకపోవడంతో సమస్యలకు దారితీస్తోంది. దీంతో ప్రముఖులను ఆశీర్వదించే సమయంలో కూర్చోబెట్టేందుకు పది కొత్త పీటలను అధికారులు కొనుగోలు చేశారు. ఈ పీటలన్నీ సమాంతరంగా ఒకే ఎత్తులో ఉండేలా చూసి మరీ కొనుగోలు చేశారు. కొత్తవి పది, పాతవి నాలుగు పీటలతో కలిపి ఒకేసారి పద్నాలుగు మంది ప్రముఖులకు వేదాశీర్వచనం చేసేలా దేవస్థాన అధికారులు చర్యలు చేపట్టారు.